కుంభరాశి వారికి సెప్టెంబర్ 18, 19, 20 తేదీలలో 3 ఎదురు చూస్తున్న పెద్ద అదృష్టాలు. కానీ ఒక R అనే వ్యక్తి ద్వారా మీ జీవితంలో ఒక పెద్ద ట్విస్ట్ అనేది జరగబోతోంది. కానీ ఈ వ్యక్తి ద్వారా మాత్రం, అంటే ఇక్కడ R అనే వ్యక్తి వేరు, ఈ వ్యక్తి అంటే మరొక వ్యక్తి. ఆ వ్యక్తి ఎవరు అనేది కూడా నేను చెప్తాను. ఈ వ్యక్తి ద్వారా మాత్రం మీ జీవితంలో ఊహించని గొప్ప అదృష్టం అనేది కలగబోతోంది. ఈ వీడియో అనేది కుంభరాశి వారి కంట పడింది అంటే కనుక నిజంగా పరమేశ్వరుని యొక్క అనుగ్రహం అనేది మీ మీద ఉంది కాబట్టే ఈ వీడియో అనేది మీ కంట పడింది అని చెప్పి చెప్పొచ్చు. ఎందుకంటే భగవంతుని యొక్క అనుగ్రహం లేనిదే జరగబోయే నష్టాలు వాటిని తప్పించుకోవడానికి భగవంతుడు సూచించే మార్గాలు అనేవి ముందుగా తెలియడం అనేది నిజంగా చాలా చాలా గొప్ప అదృష్టం. అంతేకాకుండా ఏ వ్యక్తి ద్వారా మనకి నష్టాలు జరగబోతున్నాయి, ఏ వ్యక్తి ద్వారా మనకి అదృష్టం అనేది కలిసి రాబోతోంది అని కూడా మనకు ముందుగానే తెలియడం, అది కూడా మన అదృష్టం. అంతేకాకుండా ఈ యొక్క కుంభరాశి వారు చాలామంది కూడా నేను గతంలో పెట్టిన వీడియోస్కి నాకు మంచి రెస్పాన్స్ వచ్చింది. ఏంటంటే కనుక, అక్క నిజంగా అసలు మేము నమ్మలేకపోతున్నాము, నువ్వు చెప్పింది చెప్పినట్లు జరుగుతుంది అక్క నా లైఫ్లో. అయితే మీరు ఏ అక్షరాలతో నష్టం జరుగుతుంది అని చెప్పి చెప్తున్నారో వారి ద్వారే నాకు నిజంగా నష్టం జరుగుతుంది, ఏ అదృష్టం కలిసి వస్తుంది అని చెప్పి చెప్పారో నాకు అదే అదృష్టం అనేది కలిసి వచ్చిందక్క, నిజంగా thanks అక్క అని చెప్పి పెడుతున్నారు. నిజంగా అండి, ఈ యొక్క కుంభరాశి వారి గురించి పూర్తి వివరాలనేవి ఈ వీడియోలో స్వీకరించి మీకోసం ప్రత్యేకంగా వివరించి చెప్పడం అయితే జరుగుతుంది. కాబట్టి వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేసుకోవద్దు, చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తి వివరాలు అనేవి తెలుస్తాయి. ఇక అస్సలు ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మొదటిసారి మన ఛానల్లోకి వస్తే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోకి ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. ఇక కుంభరాశి వారిని మనం గమనించినట్లయితే కనుక వీరిని మనం వ్యక్తిగతంగా మనం చూసినట్లయితే వీరు చాలా అంటే చాలా మంచివారు, చాలా తెలివైన వారు, చాలా క్రమశిక్షణ కలిగిన వారు. ఏ పనులు కూడా పెండింగ్స్ పెట్టుకోకుండా ఎప్పటి పనులు అప్పుడు టైం టు టైం చేసుకుంటూ వెళ్తూ వీరికంటూ వీరు చేసే వృత్తి, అది చిన్న వృత్తి అయినా కానీ పెద్ద వృత్తి అయినా కానీ దాంట్లో ఒక ప్రత్యేకమైన గుర్తింపును తెచ్చుకునే గొప్ప టాలెంటెడ్ పర్సన్స్ అని చెప్పి చెప్పొచ్చు. అంతేకాకుండా ఈ యొక్క కుంభరాశి వారి యొక్క ఆలోచనలు అనేవి చాలా డిఫరెంట్గా ఉంటాయి. ఎప్పటికప్పుడు కూడా ఈ అప్డేట్ అవుతున్న జనరేషన్ని బట్టి వారి యొక్క ఆలోచన తీరు కూడా అప్డేట్ అవుతూ ఉంటుంది. ముఖ్యంగా చెప్పుకోవాలి అంటే ఏ తరానికి తగ్గ వారితో ఆ తరానికి తగ్గట్లుగా వీరి యొక్క మాట తీరు అనేది ఉంటుంది. ఇది చాలా మందికి కూడా నచ్చక కుంభరాశి వారిని ఎక్కువగా ద్వేషిస్తూ ఉంటారు. వీరి యొక్క తెలివితేటలను అవతలి వారు జీర్ణించుకోలేక ఒక రకమైన ఈర్ష్యను, అసూయను చూపిస్తూ ఉంటారు. నిజానికి చెప్పాలి అంటే కుంభరాశి వారికి ఎవరైతే దగ్గరగా ఉంటారో, అంటే రక్త సంబంధికులు కానీ, ఆత్మీయులు కానీ, వీరి యొక్క శ్రేయోభిలాషులు కానీ, వీరి యొక్క మిత్రులు కానీ ఎవరైతే ఉంటారో వారికి వీరి గురించి బాగా తెలుస్తుంది. ఎందుకంటే వీరు ఎవరికైనా కానీ మంచి చేసే మనస్తత్వమే కానీ కలలో కూడా వీరు ఎదుటి వారికి చెడు చెయ్యరు. అంతేకాకుండా ఎదుటి వారికి ఏదైనా కానీ కష్టం వస్తే వీరు ఆ కష్టాన్ని తొలగించే ప్రయత్నం తప్పకుండా చేస్తారు. ఏదో ఒక రూపంలో ఎదుటి వారికి సహాయపడుతూనే ఉంటారు. కొన్ని కొన్ని జీవితాలనేవి అల్లకల్లోలమైపోతున్న పరిస్థితులలో కూడా వీరి యొక్క సహాయం ద్వారా వారి జీవితాలను వారు మళ్ళీ నిలదొక్కుకొని వారికంటూ ఒక ప్రత్యేకతను ఏర్పరచుకొని వీరి ద్వారా వారు జీవితాలు గడుస్తున్నాయి అంటే కూడా కుంభరాశి వారే కారణమని చెప్పి చెప్పొచ్చు. ముఖ్యంగా ఈ యొక్క కుంభరాశి వారి గురించి తెలియని వారు వీరికి కొంచెం గరానా, కొంచెం గర్వబోతులు, కొంచెం పొగరుబోతులు, వీరు ఎవరితో కూడా మాట్లాడరు, వీరికి చాలా లెవెల్ ఎక్కువ అని చెప్పి ఇలా అనుకుంటూ ఉంటారు. ఇలా అనుకునేది కూడా ఎవరో కాదండోయ్, ముఖ్యంగా బంధుమిత్రులలోనే వీరికి శత్రువులు ఎక్కువగా ఉంటారు. అలా ఎందుకు అనుకుంటారు అంటే కనుక ఈ యొక్క కుంభరాశి వారి యొక్క మెంటాలిటీ ఏ విధంగా ఉంటుంది అంటే కనుక, నేనేంటి, నా జీవితం ఏంటి, నా యొక్క పని ఏ విధంగా చేసుకుంటూ వెళ్ళిపోవాలి, నా పనులు టైంకి నేను ఎలా ముగించుకుంటూ వెళ్ళాలి, నేను ఉంటున్న వృత్తి అంటే అది హౌస్ వైఫ్ అయినా కానివ్వండి, లేదా జాబ్ హోల్డర్ అయినా కానివ్వండి, ఇంకా ఏదైనా కానివ్వండి, అందులో నాది నేను చూసుకొని దానికంటూ ఒక ప్రత్యేకతను ఏర్పరచుకోవాలి, నా కాళ్ళ మీద నేను నిలదొక్కుకోవాలి, నేను ఒకరి మీద ఆధారపడకూడదు, నా కష్టం మీద నేను డబ్బుని సంపాదించుకోవాలి, ఒకరి కింద నేను చెయ్యి చాపకూడదు, ఒకరి కింద దేహి అని చెప్పి ఎప్పుడూ కూడా లొంగకూడదు, నాకంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపు తెచ్చుకోవాలి అంటే నేను నా లైఫ్లో బిజీగా ఉండాలి, దానికోసం ఎంత కష్టమైనా పడాలి అన్న ఉద్దేశంతో అన్న మెంటాలిటీతోటి ఎక్కువగా ఉంటారు. కొంచెం వీరికి ఒక 30 సంవత్సరాల లోపు కుంభరాశి వారిని గమనించినట్లయితే కొంచెం బిడియం, 10 మందిలోకి వెళ్ళి మాట్లాడాలి అంటే కొంచెం బెరుకుతనంగా అనిపించడం, నలుగురిలో కలవాలి అంటే అంత ఈజీగా కలిసేటువంటి మనస్తత్వం కాదు. ఒక్కొక్కరి మనస్తత్వం ఒక్కొక్కరిలాగా ఉంటుంది. కొంతమంది ఏంటి అంటే కనుక ఎదుటి వారితో చాలా ఈజీగా కలిసిపోతారు, మాట తీరు కానీ వారు అంటే కొంచెం కలుపుగోలు మనస్తత్వం ఎక్కువగా ఉంటుంది. కుంభరాశి వారికి అది కొంచెం తక్కువగా ఉంటుంది. అలా తక్కువగా ఉంది అని చెప్పి అవతలి వారు గరానా గర్వబోతు అని చెప్పి నిందలు వేసుకుంటూ పోతే అది వారి తప్పే అవుతుంది, కానీ అది మీ తప్పు కాదు కదా. మీరేంటో మీకు తెలుసు. మీరు కరెక్ట్గా ఉంటున్నారు, మీ పని మీరు చేసుకుంటూ పోతున్నారు, మీరు మీలాగే ఉండండి. ఎంత మంచిగా ఉన్నప్పటికీ కూడాను నిందలు వెయ్యాలి అనుకునేవారు వేస్తూనే ఉంటారు. మనల్ని నాశనం చేయాలి అని చెప్పి చూస్తూ ఉండేవారు ఎప్పుడు మనం నాశనం అవుతావా అని చెప్పి ఎదురు చూస్తూనే ఉంటారు. కాబట్టి వారిని మనం మార్చలేము, వారి కోసం మనం మారాల్సిన అవసరం లేదు. ముఖ్యంగా కుంభరాశి వారు తెలుసుకోవాల్సింది ఏంటి అంటే కనుక, మీరిప్పుడు కొన్ని రకాలైన మానసికమైన సమస్యలతోటి కొంచెం కొన్ని ఆలోచనలు మనసులో అలా తిరుగుతూ ఉంటూ కొంచెం కొన్ని రకాలుగా అనారోగ్య సమస్యలతోటి బాధపడుతున్నారు అని కూడా చెప్పొచ్చు. ఎందుకంటే కుంభరాశి వారి యొక్క జీవితం అనేది అన్నీ వడ్డించిన ఇస్తరాకు కాదండి. ఎన్నో కష్టాలు, ఎన్నో బాధలు, ఎన్నో సమస్యలు, ఎన్నో ఒడుదుడుకులు, చిన్నప్పటి నుంచి కూడా ఎన్నో ఆశలను చంపుకొని, ఎన్నో కోరికలను చంపుకొని, జీవితం అంటే ఏంటి, ఎవరి దగ్గర లొంగాలి, ఎవరి దగ్గర తగ్గాలి, ఎక్కడ నోరు తెరవకూడదు అనే ఒక రకమైన మెంటాలిటీ తోటి, అంటే ఒక రకంగా చెప్పాలి అంటే కష్టాలలో నుంచి పెరిగిన వారే అని చెప్పి చెప్పొచ్చు. కాబట్టి వీరికి కష్టం యొక్క విలువ, డబ్బు యొక్క విలువ, మనుషుల యొక్క విలువ బాగా తెలుసు. అంతేకాకుండా కుంభరాశి వారు ఫ్యామిలీ పరంగా కూడా కొన్ని రకాలైన ఇబ్బందులు, అంటే కొంచెం తండ్రి పరంగా సపోర్టు లేకపోవడం, ఎక్కువగా బాధ్యతలు అనేవి తల్లి తీసుకొనే పెంచడం, తండ్రి ద్వారా ఎటువంటి గౌరవం సమాజంలో దొరకకపోవడం. అందరూ కాదండి నేను చెప్తున్నా, ఇక్కడ మళ్ళీ ఒక్క పాయింట్ గుర్తుంచుకోండి. చాలామందికి కుంభరాశి వారు తండ్రులు మంచివారు అవ్వచ్చు, కానీ కుంభరాశి వారిని కనుక మనం గమనించినట్లయితే ఒక 100%లో 50% మెంబర్స్కి అయితే ఈ విధంగానే ఉంటుంది వారి యొక్క లైఫ్ అనేది. అంటే తండ్రి పరంగా అయితే ఎటువంటి సంతోషం వారికి ఉండదు. అంటే తండ్రి కొంత బాధ్యతలు మర్చిపోయి మద్యానికి బానిసయ్యి కొంచెం వీరిని సరిగ్గా పట్టించుకోకుండా ఉండి కొన్ని రకాలైన నష్టాలు అనేవి వీరు పొందారు అని కూడా చెప్పుకోవచ్చు అనమాట. ఇక ముఖ్యంగా కుంభరాశి వారు తెలుసుకోవాల్సిన విషయం ఏంటి అంటే, మీ యొక్క మనస్తత్వం ఏ విధంగా ఉంటుంది అంటే కుడుమిస్తే పండుగ టైపు మీ యొక్క మనస్తత్వం. మీరు అంటే అందరితో అంత ఈజీగా మీరు కలిసిపోరు, కానీ మీ దగ్గరికి వచ్చి మీరు లేదా వారి దగ్గరికి వెళ్ళి మీకు కొంచెం సపోర్టివ్గా అవతలి వారు మాట్లాడారు, కొంచెం మంచిగా మీతో కొంచెం క్లోజ్ అవుతున్నారు అని అనుకుంటే మాత్రం మీ యొక్క మంచి చెడు అన్నీ కూడా అవతలి వారికి చెప్పేస్తూ ఉంటారు. అవతలి వారిని కొంచెం ఈజీగా నమ్ముతారు. అంటే ఇక్కడ రెండు రకాల మనుషులు ఉన్నారు కుంభరాశి వారిలో. ఎందుకంటే కొంతమంది ముఖ్యంగా మగవారి కంటే కూడా, ఇక్కడ మగవారు తక్కువ అని నేను చెప్పట్లేదు, కానీ ఆడవారికి మాత్రం చాలా చాలా తెలివితేటలు ఉంటాయి కుంభరాశి వారికి. ఎందుకంటే వీరు పడిన కష్టాలను చూసి, బాధలను చూసి, ప్రతి కష్టం నుంచి కూడా ఒక్కొక్క గుణపాఠాన్ని నేర్చుకొని ఎదుటి వారి యొక్క వ్యక్తుల మనస్తత్వాన్ని పూర్తిగా కనిపెట్టి ఎవరిని నమ్మాలి, ఎవరిని నమ్మకూడదు అని చెప్పి ముందుగానే అంచనా వేయగలిగే శక్తి అనేది కేవలం ఒక కుంభరాశి వారి యొక్క సొంతం అని చెప్పి చెప్పొచ్చు. ముఖ్యంగా కుంభరాశి వారి యొక్క ఆలోచనలు అనేవి ఇంత తెలివిగా ఉంటాయి. ప్రతి దాంట్లో కూడా మంచి టాలెంటెడ్ పర్సన్స్. అంటే ఏదన్నా కానీ ఒకటి సెలెక్ట్ చేయాలి అన్నా, అంతేకాకుండా ఏదైనా కానీ ఏదన్నా ఒక పనిలో వారికి అంటే ఆ పని పూర్తయ్యేంత వరకు రాత్రి పగళ్ళు కష్టపడతారు. అసలు దక్కదు, అసలు దొరకదు అని అనుకున్నవి కూడా వీరు సాధించినవి చాలా ఉన్నాయి. వీరి ద్వారా ఎంతోమంది లబ్ధి పొందారు. కనీసం వీరి యొక్క కుటుంబ సభ్యులు, వీరి యొక్క రక్త సంబంధికులు కూడా వీరిని ఎన్నో రకాలుగా అవసరాలకు ఉపయోగించుకొని వీరికి ఏదన్నా అవసరం వస్తే మాత్రం వారు చాలా చాలా దూరం వెళ్ళిపోతారు. ఇలా కేవలం రక్త సంబంధికులలోనే కాదండి, బంధువులలో కూడా వీరి ద్వారా లబ్ధి పొందిన వారు చాలామంది ఉంటారు. కానీ వీరికి అవసరం వచ్చినప్పుడు, వీరికి ఏదైనా కానీ సహాయం వచ్చినప్పుడు చివరికి వీరికి వీరే ఒంటరిగా మిగులుతారనమాట. వీరికి వీరే ధైర్యాన్ని చెప్పుకోవాలి, వీరికి వీరే మోటివేట్ చేసుకోవాలి, వీరి మనసును వీరే బలపరుచుకోవాలి, వీరి దేనికైనా కానీ నేను రెడీ అన్నట్లుగా వీరిని వీరే బలంగా స్ట్రాంగ్గా మార్చుకోవాలి. ఈ ప్రయాణంలో ఏం జరుగుతుంది అంటే కనుక వీరికి కొంత మానసికంగా కొంచెం భయం, కొంచెం టెన్షన్, ఎందుకంటే ఒక రకమైన ఒంటరితనాన్ని అనుభవిస్తారు. ఇక పెళ్ళైన వాళ్ళని మనం గమనించినట్లయితే కనుక కొంచెం కుంభరాశి వారికి ఇటు పార్ట్నర్షిప్ యొక్క, అంటే ఎవరైతే లైఫ్ పార్ట్నర్ ఉన్నారో ఆ లైఫ్ పార్ట్నర్ యొక్క సపోర్ట్నెస్ కూడా అవసరమైనప్పుడు దక్కదు. అటువంటప్పుడు ఆ సపోర్ట్గా ఉండేవాళ్ళు కూడా ఉండట్లేదే అని చెప్పి ఒక రకంగా కృంగిపోవడం వల్ల మానసికంగా కొంచెం బెరుకుగా, కొంచెం భయంగా, అదొక రకమైన ఆందోళన, టెన్షన్, కొంచెం దడదడగా అనిపించడం, సరిగా నిద్ర పట్టకపోవడం, నాకేమన్నా అయిపోతుందేమోనని చెప్పి. ముఖ్యంగా వీరికి ఏదన్నా హెల్త్ ఇష్యూ వచ్చింది అంటే కనుక ఏదన్నా ఒక ప్రాబ్లమ్ని భూతద్దంలో చూస్తారు. అంటే చిన్న తలనొప్పికి కూడా వామ్మో ఈ తలనొప్పి వచ్చింది, నాకేదన్నా బ్రెయిన్ ట్యూమర్స్ లాంటివి ఏమన్నా వస్తాయేమో అన్నట్లుగా ఆలోచిస్తారనమాట. అలా అంటే ఒక రకంగా చెప్పాలి అంటే వీరు పడిన బాధల వల్ల వీరి మనస్సు అనేది అలా భయం భయంగా ఆలోచించడం అనేది మొదలుపెట్టింది. ఇక మీరు ఇవన్నీ కూడా మర్చిపోండి. మనుషుల గురించి, ఇటువంటి భయాల గురించి ఇప్పటి వరకు పడ్డారు ఎన్నో కష్టాలు, ఎన్నో బాధలు, ఎన్నో భయాలు, ఎన్నో మానసికమైన సమస్యలు, ఎన్నో రకాలైన అనారోగ్య సమస్యలు.
ఈ యొక్క కుంభరాశి వారికి గ్యాస్ట్రిక్ ప్రాబ్లం వల్ల చాలా రోజులు సఫర్ అయ్యారు, ఇప్పుడు ప్రస్తుతం కూడా అనుభవిస్తున్నారు. ఇక అమ్మాయిల విషయానికి వస్తే ఇక గర్భసంచికి సంబంధించిన కొన్ని సమస్యలు, ఈ యొక్క ప్రెగ్నెన్సీ తర్వాత, డెలివరీ తర్వాత కొన్ని కొత్త రకమైన ప్రాబ్లమ్స్ రావడం, ఇటువంటి వాటి వల్ల కూడా చాలా రకాలుగా ఒక రకమైన భయం అన్నమాట. అయ్యో నాకేదన్నా అయితే నా పిల్లల్ని ఎవరు చూసుకుంటారు, నా ఫ్యామిలీని ఎవరు చూసుకుంటారు, ఇటువంటి టెన్షన్లు ఇవన్నీ కూడా ఏంటంటే ఎప్పుడైనా మనిషి మనసు అనేది సంతోషకరంగా ఆలోచించుకుంటే మన చుట్టూ కూడా అంతా సంతోషకరంగా కనిపిస్తుంది. అదే మనం కొంచెం భయం భయంగా, టెన్షన్ టెన్షన్గా ఉంటే మన చుట్టూ ఉన్న ప్రపంచం కూడా మనల్ని భయపెడుతూ ఉంటుంది. అలా మీరు మానసికంగా చాలా వరకు కూడా కృంగిపోయారు. ఇక అంతేకాకుండా వీరు ఎక్కడైతే అత్తింటి వైపు వారి యొక్క సపోర్టర్స్ కూడా చాలా చాలా రేర్ అండి. కుంభరాశి వారికి చాలా తక్కువగా ఉంటుంది. ముఖ్యంగా ఎవరైతే అంటే వీరి యొక్క అత్తింటి వైపు వాళ్ళు ఉంటారో వారే వీరి యొక్క ఎదుగుదలను తొక్కేయాలి అని చెప్పి చూడడం. అందరూ కాదండి, మరి ఇక్కడ మళ్ళీ ఈ విషయాన్ని అండర్లైన్ చేసుకోండి. 100 అంటే 100%లో 80% మెంబర్స్కి, 20% మెంబర్స్ అదృష్టవంతులండి. ఇక మిగతా 80% ఉంటారు చూసారా, వారి గురించే చెప్తున్నాను. వారికి ఏంటంటే వీరు మంచిగా ఉండితే నచ్చదు, వీరు కాస్త రిలాక్స్ అయితే నచ్చదు, వీరు ఏదన్నా పని చేసుకొని డబ్బులు సంపాదించుకుంటే నచ్చదు, వీరు మంచిగా చదువుకొని ఒక లైఫ్లో సెటిల్ అవుతుంటే నచ్చదు, పైకి మంచిగా మాట్లాడుతూ మనసులో విషాన్ని కక్కుతూ ఉంటారు. ఒక రకంగా చెప్పాలి అంటే ఎప్పుడు నాశనం అవ్వాలా అని చెప్పి చూస్తూ ఉంటారు. మనకి అవసరమైనప్పుడు వారి యొక్క సపోర్ట్ ఉండదు. నలుగురిలోకి వెళ్ళినప్పుడు మన వెనుక వారు ఉంటే గౌరవంగా ఉంటుంది అని చెప్పి మీరు కోరుకుంటారు, కానీ ఆ గౌరవాన్ని తొక్కేయాలి అని చెప్పి వారు ట్రై చేస్తూ ఎదురు చూస్తూ ఉంటారు అవకాశం కోసం. ఇలా నలుగురిలో ఎన్నో రకాలుగా మీ యొక్క బంధుమిత్రులలోనే మీ గురించి చెడుగా చెప్పి మిమ్మల్ని మైనస్ చేసిన సందర్భాలు కూడా ఎన్నో ఉన్నాయి అత్తింటి వైపు నుంచి. ఇక అందులోనే అత్తింటి వైపు వారిలోనే ఈ ఆర్ అనే వ్యక్తి ద్వారా మాత్రం మీకు జీవితాంతం కూడా ఈ వ్యక్తి ఏంటంటే బయటపడదు, మంచిగా ఉంటుంది. అంటే తేనె పూసిన కత్తి లాంటిది అని చెప్పి చెప్పొచ్చు. తేనె ఎలా ఉంటుంది పైకి చూస్తానికి బాగుంటుంది, అందంగా ఉంటుంది. అదే ముట్టుకొని కాస్త నాలుక మీద పెట్టుకుంటే చాలా తియ్యగా ఉంటుంది. వారి మాటలు కూడా అంతే తియ్యగా ఉంటాయి. కానీ ఇంకొంచెం గట్టిగా టచ్ చేసామనుకో ఆ కత్తి మనకి దిగుతుంది. అలాగే వారి యొక్క మనసు కూడా కత్తి లాంటిదనమాట. అంటే వారిని ఇక్కడ నేను పొగడడం లేదు, ఎందుకంటే మనల్ని నాశనం చేయాలి అని చెప్పి చూసే వాళ్ళని మనం పొగిడాము అంటే మనకంటే పిచ్చోళ్ళు ఇంకొకళ్ళు ఉండరు అనమాట. కాబట్టి వీరేంటి అంటే అవకాశం ఎప్పుడు వస్తుంది, అవకాశం ఎలా దొరుకుతుంది, వారి యొక్క అవసరాలు తీర్చుకోవడానికి మిమ్మల్ని ఎలా దువ్వాలి, వారి యొక్క అవసరాలన్నీ పూర్తిగా ముగిసిన తర్వాత మిమ్మల్ని ఎలా తొయ్యాలి, ఇది మాత్రం అందులో మాత్రం ఒక స్పెషల్ డిగ్రీని చేశారని చెప్పొచ్చు వారు. అటువంటి వారి వల్ల మీ జీవితంలో ఎన్నో రకాలైన ట్విస్టులు, ట్విస్ట్ మీద ట్విస్టులు ఇప్పటి వరకు చాలానే అనుభవించారు ఈ ఆర్ అనే వ్యక్తి ద్వారా. కాబట్టి మీరేంటి అంటే, నా వాళ్ళు నాకు ఉండాలి కదా, నాకు వాళ్ళు ఉంటేనే గౌరవం కదా, నేను ఇలా అత్తింటికి వచ్చినప్పుడు నాకు వారు వెనక ఉంటేనే కదా నలుగురిలో, సమాజంలో, ఈ ఊరిలో ఒక ప్రత్యేకంగా ఒక గౌరవం అనేది దొరుకుతుంది. వారే లేకపోతే నేను ఒక ఒంటరి దాన్ని కదా, ఒంటరి వాళ్ళకి సమాజంలో గౌరవం ఉండదేమో, విలువ ఉండదేమో అని చెప్పి మీరు ఈ పాయింట్ ఆఫ్ వ్యూలో ఆలోచిస్తారు. కానీ అవతలి వారు మాత్రం మిమ్మల్ని ఎలా తొక్కాలి, మీ మీద ఏ అవకాశం వస్తే అవతలి వారికి ఎలా చెప్పాలి, మిమ్మల్ని ఎలా మైనస్ చేయాలి, మిమ్మల్ని ఎలా కృంగతీయాలి, మీకు ఎప్పుడు ఎలా ఏ ఆరోగ్య సమస్యలు వస్తే మేము పండుగ చేసుకుందామా, మీ ఇంట్లో ఎప్పుడు గొడవలు జరిగితే మేము ఎప్పుడు ఆనందపడదామా అని చెప్పి చూసేవారిలో వీరు ఫస్ట్ ప్లేస్లో ఉంటారు ఆర్ అనే అక్షరం ఉన్న వ్యక్తి వాళ్ళు. కాబట్టి ఈ ఆర్ అనే అక్షరం ఉన్న వ్యక్తి ద్వారా, అది కూడా ఒక స్త్రీ, ఆ స్త్రీ ద్వారా మాత్రం మీరు చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండండి. ఎక్కడా వారికి చిక్కొద్దు, దొరకొద్దు. మీ దగ్గర తెలివితేటలు ఉన్నాయి, వాటిని బయటకు తీయండి. బయటకు తీసి వాడుకుంటేనే మీకు ఫలితం దక్కుతుంది. మీరు పదే పదే వలలో పడవద్దు. మీకు వారి వల్ల నష్టం జరుగుతున్నప్పుడు వారు వల్ల మీకు గౌరవం పెరుగుతుంది అని మీరు ఇంకా భ్రమపడుతుంటే అది మీ యొక్క అపోహ మాత్రమే. ఆ అపోహ నుంచి బయటకి రండి. మీరు వారి యొక్క అవసరాలు ఏ విధంగా అయితే తీర్చుకుంటున్నారో మీ ద్వారా, వారి ద్వారా మీరు కూడా తీర్చుకునేటప్పుడు మాత్రమే మీరు కూడా దువ్వండి. చేతైతే వారి నుంచే కొంత నేర్చుకోండి. నేర్చుకొని దానికి తగ్గట్లుగా మీ యొక్క లైఫ్ స్టైల్ని కూడా మార్చుకోండి. ముఖ్యంగా ఈ యొక్క కుంభరాశి వారు ప్రస్తుత కాలంలో తెలుసుకోవాల్సింది ఏంటి అంటే కనుక, అనవసరమైన విషయాలు పక్కన పెట్టండి. దేని గురించి ఎక్కువగా ఆలోచించొద్దు, దేన్ని ఎక్కువగా పట్టించుకోవద్దు. ఎక్కడ విన్న మాటలు అక్కడ వదిలేసేయండి. ఓవర్ ఎగ్జైట్మెంట్ అవ్వకండి. ప్రతిదీ కూడా చేయాలి చేయాలి తపన ఆరాటం అనేది తగ్గించుకోండి. దానివల్ల మీకు చాలా వరకు కూడా మైండ్ అనేది రిలాక్స్ అవుతుంది. ఎప్పుడైతే మీ యొక్క మైండ్ అనేది రిలాక్స్ అవుతుందో ఆటోమేటిక్గా మీకున్న మానసికమైన ఆ ఒత్తిడి, ఆ స్ట్రెస్ ఏదైతే ఉందో అది కంట్రోల్ అయిపోతుంది. దానివల్ల మీరు మీ జీవితాన్ని సంతోషంగా గడపగలుగుతారు, హాయిగా నిద్రపోగలుగుతారు. ఏది ఎలా జరుగుతుందో మనకు తెలియదు కదండి. ఇప్పుడు మనం గతాన్ని మార్చలేము, భవిష్యత్తులో మనకి ఏం జరుగుతుందో కూడా మనకు కొంచెం అంచనా వేయగలం, కానీ దాన్ని కూడా మనం అనుమానమే. అటువంటప్పుడు ఈ రోజుని ఎలా మనం గడుపుతున్నామా, ఎలా ఆనందంగా ఆస్వాదిస్తున్నామా, ఎలా సంతోషంగా జీవిస్తున్నామా అన్నదే తెలివైన వాళ్ళ యొక్క లక్షణం. అది తెలుసుకుంటే చాలా సమస్యలు అనేవి మీకు క్లియర్ అవుతాయన్నమాట. ఇక ముఖ్యంగా ఈ యొక్క కుంభరాశి వారికి ఈ యొక్క కలుగబోయే 3 అదృష్టాల విషయానికి వస్తే ఇక్కడ ఒక చిన్న మాట అండి. ఇప్పటి వరకు నేను చెప్పింది మీ యొక్క లైఫ్లో నిజం అని చెప్పి అనిపిస్తే 100% నిజం అని చెప్పి కింద కామెంట్ చేయండి, లేదా ఓం నమః శివాయ అనైనా కామెంట్ చేయండి. ఇక మీ జీవితంలో కలగబోతున్న 3 అదృష్టాల విషయానికి వస్తే మొదటి అదృష్టం మీరు మారడం. అవునండి, ఎందుకంటే ఎన్నో రకాలైన అనుభవాల ద్వారా మీ జీవితంలో చాలా రకాలుగా మిమ్మల్ని మీరు మార్చుకున్నారు. కొంతమందిని మీరు చాలా వరకు వదిలేశారు. మీ యొక్క జీవితాన్ని మీరు సంతోషంగా గడపాలి అని చెప్పి ప్రయత్నిస్తున్నారు. అందులో మీరు విజయాన్ని సాధించారు. ఎప్పుడైనా కానీ ఒకరి మీద మనం గెలవటం కంటే కూడా మనల్ని మనం గెలుచుకోవడం ముఖ్యం. అది మీరు గెలిచారు. అది కుంభరాశి వారి యొక్క తెలివితేటలు. ఇది ఫస్ట్ అదృష్టం. రెండవ అదృష్టం ఏంటి అంటే కనుక మీ జీవితంలో మీకున్న అనారోగ్య సమస్యలు అనేవి చాలా వరకు కూడా తగ్గిపోతాయి. మీకు ఆరోగ్యం అనేది సహకరిస్తుంది. మీ యొక్క ఆరోగ్యం అనేది మీరు చెప్పినట్లుగా ఉంటుంది. చాలా రకాలైన బాధల నుంచి, మానసికమైన బాధల నుంచి, శారీరకమైన సమస్యల నుంచి బయటపడి ఈ రోజున మీరు ఆనందంగా ఉంటారు. ఎన్ని కోట్లు ఇస్తే ఆరోగ్యం వస్తుంది? ఆరోగ్యమే మహాభాగ్యం మన పెద్దలు చెప్పారు. అటువంటి ఆరోగ్యం ఉంటే మనం ఏదైనా కూడా సాధించవచ్చు. అటువంటి మహాభాగ్యమైన ఆరోగ్యం అనేది మీ సొంతం కాబోతోంది. ఇది రెండవ అదృష్టం. ఇక మూడవ అదృష్టం విషయానికి వస్తే ధనలక్ష్మి మిమ్మల్ని వెతుక్కుంటూ రాబోతోంది. అవునండి, ఎందుకంటే కనుక ధనం అనేది మీ చేతిలో ఎప్పుడూ కూడా నిల్వ ఉంటుంది. ముఖ్యంగా మీరు ఏవైతే పనులు చేస్తున్నారో, అంటే మీ యొక్క వృత్తి, డబ్బు సంపాదన చేసుకోవడంలో మీ వృత్తి ఏదైతే ఉందో ఆ వృత్తి పరంగా అయితే మీకు బాగా కలిసి వస్తుంది. రూపాయి పెట్టుబడి పెట్టిన దగ్గర 10 రూపాయలుగా మీకు కలిసి వస్తుంది. ఆ వృత్తిలో మీరు 100% విజయాన్ని అయితే ఖచ్చితంగా మీరు చూసి తీరుతారు. ఇది మీకు కలగబోతున్న మూడవ అదృష్టం. ఇక ఏ వ్యక్తి ద్వారా మీ జీవితంలో ఊహించని అదృష్టం అంటే కనుక మీ ద్వారానే మీకు ఊహించని అదృష్టం. మీరు ఒక టైంలో అనుకుంటారు, నేనేనా ఇన్ని సాధించింది, నేనేనా ఇంత డబ్బు సంపాదిస్తుంది, నేనేనా, నాకేనా అసలు ఇంత గుర్తింపు వస్తుంది, అసలు నేను ఇది చేయగలనా అని అనుకొని మొదలుపెట్టిన పనుల్లో కూడా మీరు సక్సెస్ని చూశారు. నిజానికి మీకు మీరే అదృష్టం అండి, మీకు మీరే మోటివేషను, మీకు మీరే ఎప్పుడైనా కానీ ఏదైనా కానీ సాధించగలరు. మీకు ఒకరి సపోర్ట్నెస్ అనేది అస్సలు అవసరం లేదు. మీకున్న తెలివితేటలు మరొక ఎవ్వరికి కూడా లేవు. ఇది ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ కూడా ఒప్పుకోవాల్సిన విషయము. మీ జీవితంలో ఇలా మీ ఎదురు కళ్ళ అంటే మీ ఎదురుగా చెప్పిన వాళ్ళు కూడా మీకు చాలామంది ఉన్నారు. అది నిజమైతే 100% నిజం అని చెప్పి కామెంట్ చేయండి. ఇక అంతేకాకుండా ఈ 3 రోజుల విషయానికి వస్తే కుంభరాశి వారికి వృత్తిపరంగా కానీ, ఉద్యోగపరంగా కానీ, వ్యాపార పరంగా కానీ, చిన్న పెద్ద బిజినెస్లు చేసేవారి పరంగా అన్నింటి పరంగా కూడా చాలా చాలా బాగుంటుందండి. పెట్టుబడులు పెట్టిన దగ్గర కలుసుబాటు చాలా ఎక్కువగా ఉంటుంది. ధనం మీకు కంటికి బాగా కనిపిస్తుంది అనమాట. డబ్బు పరంగా మీకు ఎటువంటి దిగులు ఉండదు. ఇక కుటుంబ పరంగా చూసుకుంటే కుటుంబ పరంగా కొన్ని చిన్న చిన్న సమస్యలు అనేవి ఎదురవుతాయి లైఫ్ పార్ట్నర్ వల్ల. అదేంటి అంటే కొంచెం మీ యొక్క మనసులు అనేవి కలవవు. ఈ యొక్క కలవకపోవడం వల్ల వారి యొక్క మెంటాలిటీ కొంచెం డిఫరెంట్గా ఉంటుంది, మీది కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. ఈ యొక్క కలవకపోవడం వల్ల కొన్ని రకాలైన సమస్యలు వస్తూ ఉంటాయి. కానీ అన్నింటికీ కూడా సర్దుకొని బ్రతకాలి కదా, నా జీవితం ఇంతే కదా, నా లైఫ్ ఇంతే కదా అని చెప్పి కొన్నిసార్లు మీరు చాలా చాలా సర్దుకొని జీవిస్తూ ఉంటారు. ఇలా కొన్ని కొన్ని విషయాలలో తప్పదు కాబట్టి అది మీకు చాలా మంచిగా అంటే చాలా ఇదిగా కూడా సపోర్టివ్గా కూడా ఉంటుంది. దానివల్ల కొన్ని రకాలైన కుటుంబ సమస్యలు తగ్గే అవకాశం ఉంటుంది. ఇక ఎవరైతే ఈ యొక్క విద్యార్థులు ఉన్నారో కుంభరాశి వారు, విద్యార్థుల పరంగా చూసుకున్నట్లయితే కొన్ని చిన్న చిన్న సమస్యలు అనేవి ఎదురవుతాయి. అంటే అనుకున్నవి అనుకున్నట్లు రాకపోవడం, ఎగ్జామ్స్లో ఊహించని ట్విస్టులు, అంటే మంచిగా వస్తాయి అని ప్రిపేర్ అయింది కొంచెం వెనకబడిపోవడము, మేము మంచిగా మంచి ర్యాంక్ ఈ ర్యాంక్ వస్తుంది అనుకుంటే కొంచెం ర్యాంక్ అనేది కొంచెం వేరేగా రావడం, దీనివల్ల కొంచెం డిసప్పాయింట్ అనేది ఈ యొక్క కుంభరాశి విద్యార్థులు చూస్తారు. ముఖ్యంగా తెలుసుకోవాల్సింది ఏంటి అంటే కనుక కష్టపడండి. ఎప్పుడైనా కానీ కష్టానికి తగిన ప్రతిఫలం కొంచెం ఆలస్యమైనా కూడా వస్తుంది. కాబట్టి మీ కష్టాన్ని మీరు నమ్ముకోండి, డెఫినెట్గా మీరు ఆశించినదైతే మీరు చూస్తారనమాట. ఇక ఓవరాల్గా చూసుకుంటే ఎవరైతే ఉద్యోగాల కోసం చూస్తూ ఉన్నారో, మాకు ఈ ఉద్యోగం దొరకడం లేదు, ఈ ఉద్యోగం మాకు రావాలి అని చెప్పి ఎదురు చూస్తూ ఉన్నారో కొంచెం గట్టి ప్రయత్నం చేయండి. మీకు ఉద్యోగం అయితే డెఫినెట్గా వస్తుంది. అందులో ఎటువంటి అంటే వేరే ఆలోచన లేదు, మీకు ఖచ్చితంగా ఉద్యోగాలు అనేవి వస్తాయి. కాకపోతే ప్రయత్నం అనేది స్ట్రాంగ్గా ఉండాలి అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. ఇక రియల్ ఎస్టేట్ వారికి, రాజకీయ రంగంలో ఉన్న వారికి, సినీ రంగ పరిశ్రమల్లో ఉన్న వారికి, విద్యా వైద్య రంగంలో ఉన్న వారికి కూడా ఈ కుంభరాశి వారికి చాలా అనుకూలంగా ఉంటుంది. చిన్న చిన్న ప్రయాణాలు ఈ 3 రోజుల్లో తగిలే అవకాశం ఉంటుంది. దానివల్ల మీకు ఎటువంటి ఇబ్బంది అనేది ఉండదు. ఇక ముఖ్యంగా మీకు నరదిష్టి అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. ఈ యొక్క నరఘోష అనేది మీరు ఎప్పటికప్పుడు నెగ్లెక్ట్ చేస్తూ ఉంటారు. దానివల్లనే ఇన్ని సమస్యలు వస్తున్నాయి మీకు. ఈ యొక్క నరఘోష అనేది తగ్గించుకోవాలి అంటే కనీసం నెలలో ఒక ఆదివారం కానీ గురువారం కానీ ఎర్రనీళ్ళు తిప్పివేసుకుంటూ ఉండండి. రాత్రి పడుకునేటప్పుడు రాళ్ళ ఉప్పు తీసుకుంటూ ఉండండి. బయటికి వెళ్ళేటప్పుడు నుదుటిన సింధూరాన్ని కానీ కుంకుమను కానీ పెట్టుకొని వెళ్ళండి. దానివల్ల కాస్తైనా ఆ ఎఫెక్ట్ అనేది తగ్గుతుంది. ఇక అంతేకాకుండా మీకు ఇప్పుడు ఏలినాటి శని మూడవ దశలో నడుస్తుంది కాబట్టి కాస్త గోమాత సేవ చేసుకోవడం, గోమాతకు పూజ చేసుకోవడం, గోమాతకి ఇష్టమైన ఆహారాన్ని తినిపిస్తూ ఉండడము, ఇలా చేయడం వల్ల కూడా మీకు మంచి జరుగుతుందన్నమాట. ముఖ్యంగా చూసుకున్నట్లయితే కనుక ఏదైనా పనికి వెళ్ళేటప్పుడు మీరు ఆ యొక్క గోమాత పూజ చేసుకుని ఆహారం తినిపించడం వల్ల చాలా వరకు ఆ పనిలో సక్సెస్ అనేది లభిస్తుంది. ఇక ఓవరాల్గా చూసుకుంటే ఏదైనా ఒక శనివారం రోజు రావి చెట్టు కింద ఆవు నేతితో దీపాన్ని పెట్టండి. వెంకటేశ్వర స్వామికి తులసి మాలను సమర్పించండి. దీనివల్ల కూడా మీకు చాలా రకాలైన సమస్యలు అనేవి తగ్గుతాయి. ఇలా మీకు ఇటువంటి చిన్న చిన్న మార్పులు చేసుకుంటూ ఉంటే మీ జీవితం అనేది మీరు ఊహించిన దానికంటే చాలా అందంగా ఉంటుంది, చాలా ఆనందంగా ఉంటుంది. అర్థమైంది కదా? మరి కుంభరాశి వారికి ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చింది అనిపిస్తే ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. లైక్ ఇచ్చిన వెంటనే హైప్ అని వస్తుంది. హైప్ ఇచ్చి కింద పాయింట్స్ మీద క్లిక్ చేస్తే ఈ వీడియో మరి కొంతమందికి రీచ్ అవుతుంది. మొదటిసారి మన ఛానల్లోకి వచ్చినట్లయితే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. కింద కామెంట్ సెక్షన్లో ఓం నమ శివాయ అని చెప్పి కామెంట్ చేయండి. మీకు ఇవన్నీ కూడా మీ జీవితంతో ముడిపడి ఉంటే కనుక ఎస్ 100% నిజం అని చెప్పి కామెంట్ చేయండి. రేపు మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు కూడా ఆ పరమేశ్వరుని ఆశీస్సులు మీ మీద, మీ కుటుంబ సభ్యుల మీద ఎల్లకాలం ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. ధన్యవాదములు.